Anti drugs squad గా నియమించడం.
SP గారికి, ADJ గారికి, AC revenue గారికి, ASP గారికి, RDO గారికి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్లకు, DEO గారికి, all the teachers and dear students, అందరికీ నమస్కారం. సో ఈ డే ఎందుకు అబ్జర్వ్ చేయాలి? ఇప్పుడు సమాజంలో డ్రగ్ అబ్యూస్ కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. దానివల్ల ప్రభుత్వం ఇది ఈ మెనెస్ దృష్టిలో పెట్టుకొని డ్రగ్ అబ్యూస్ పైన అవగాహన కల్పించడానికి చాలా స్టెప్స్ తీసుకుంటుంది. యాక్టివ్గా ప్రివెన్షన్ కోసం కూడా, డ్రగ్ అవైలబిలిటీ పైన కూడా పోలీస్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. దాంతోపాటు సమాజంలో ఒక అవేర్నెస్ కల్పించడానికి కూడా చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. లాస్ట్ వన్ వీక్ నుంచి ప్రతి గ్రామంలో, ప్రతి టౌన్లో, స్కూల్స్లో చాలా యాక్టివిటీస్ చేయడం జరిగింది. ప్రతి స్కూల్లో ఎస్సే కాంపిటీషన్, స్పీచ్ కాంపిటీషన్ కూడా చేయడం జరిగింది. ఈరోజు విన్నర్స్ని ఇక్కడ ఫెలిసిటేట్ చేస్తున్నాము. సో డ్రగ్ అబ్యూస్ ఒక సోషల్ మీనెస్. సో ఇది ఎందుకు ఇంక్రీజ్ అవుతుంది? ఇప్పుడు చూస్తే USA, Europe, western కంట్రీస్లో చాలా ఎక్కువ డ్రగ్ అబ్యూస్ ఉంది ఇంతకుముందు. ఏమేమి రీజన్స్ ఉన్నాయి? అక్కడ లోన్లీనెస్ చాలా ఎక్కువ ఉంది. ఫ్యామిలీలో పిల్లలు యాక్టివిటీ చేయకుండా ఇంట్లో ఉంటే ఎవరితో మాట్లాడకుండా టైం స్పెండ్ చేశారు. సో దానివల్ల డిప్రెషన్లో వేరే వేరే రీజన్స్ వలన డ్రగ్ హ్యాబిట్ వచ్చింది. సో ఇక్కడ కూడా అదే రీజన్ కనిపిస్తుంది. సో ఇంతకుముందు బయట అవుట్డోర్ గేమ్స్ ప్లే చేస్తే స్పోర్ట్స్ ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు కూడా డ్రగ్ అబ్యూస్ చేయరు. సో స్కూల్లో కూడా స్పోర్ట్స్ మీద ఫోకస్ చేయాలి. తర్వాత ఈ టెక్నాలజీ, మొబైల్ యూసేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు. We will be in rooms next to each other. అప్పుడు కూడా మొబైల్లో, వాట్సాప్లో మాట్లాడుతున్నారు. సో ఇది కరెక్ట్ లేదు. సోషల్ కనెక్ట్ ఉండాలి. We have to talk to each other and ఈ లోన్లీనెస్ అండ్ ఇది ఫైట్ చేయాలి. సో తల్లిదండ్రి కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి. వాళ్ళు పిల్లలు ఏం చేస్తున్నారు, హాస్టల్లో ఉంటే కూడా మానిటర్ చేయాలి. సిమిలర్లీ టీచర్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి. మ్యాక్సిమం టైం పిల్లలు స్కూల్స్లో స్పెండ్ చేస్తారు. సో టీచర్స్ కూడా అబ్జర్వ్ చేయాలి, ఏమైనా డిఫరెంట్ బిహేవియర్ ఉంటే అది దృష్టిలో పెట్టుకొని హైయర్ అథారిటీస్ని ఇన్ఫార్మ్ చేయాలి, కౌన్సిల్ చేయాలి స్టూడెంట్స్ని. ఇది చాలా హార్మ్ఫుల్ డ్రగ్స్. సో మీరు డ్రగ్ తీసుకుంటే అప్పుడు మీ హెల్త్ రూయిన్ అవుతుంది, మీ ఫ్యామిలీ కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. మీ పేరెంట్స్, మీ బ్రదర్, సిస్టర్స్ వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు. So say no to drugs and కామారెడ్డి జిల్లాలో, కామారెడ్డి జిల్లా డ్రగ్ రహిత జిల్లా ఉండాలి. With this thought, I stop my speech. Thank you for giving me this opportunity.
ధన్యవాదాలు సార్.